చూద్దాం. కొట్టాడు. అరే!
Hi friends, welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే క్రికెట్ ఆడుతున్నాం. క్రికెట్ అంటే వెరైటీ క్రికెట్, బాల్తో కాదు, మన వాలీబాల్తో క్రికెట్.
వాలీబాల్.
అవునా?
మామూలుగా అయితే మనం టెన్నిస్ బాల్తో ఆడాలి, కానీ మేము ఇప్పుడు వాలీబాల్తో ఆడుతున్నాం. ఈ వాలీబాల్తో మాకు ఇక్కడ దగ్గర గోడ ఉంది, ఇటుపక్క అటుపక్క. ఆ గోడలో తాకింది అనుకో 4, 6 లేవు ఇందులో, ఓన్లీ 4సే.
ఫోర్లేనా?
కాకపోతే ఇందులో ఇంకోటి ఏంటంటే 1 స్టెప్ అవుట్ ఉంటుంది.
అందుకే వెరైటీ అంటారు.
ఇట్లా ఈ బాల్ గిట్ల వట్టిన స్టెప్ ఉంటుంది కాబట్టి 1 స్టెప్ అవుట్. తర్వాత మళ్ళీ డైరెక్ట్ వికెట్ల మీద పడ్డ అవుటే, క్యాచ్ పట్టినా అవుటే, 3 అవుట్లు. ఓకేనా?
వికెట్లేనా?
ఇందులో ఎవరైతే ఎక్కువ రన్స్ ఇస్తారో ఒక్కొక్కరికి 1 1 ఓవర్, ఒక్కరికి ఒక ఓవరు.
6 బాళ్ళు.
నేను ఆడతలేను, ఓన్లీ వీళ్ళే ఆడతారు.
ఓకే.
ఒక్కరు ఒక ఓవరు.
1 2 3.
ఇలా గెలిచిన వాళ్ళకి మాత్రం ఇక 500 రూపీస్
అమ్మా,
బహుమతియా?
బహుమతి. గెలిచిన వాళ్ళకి 500 రూపీస్ బహుమతి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నిజమే, ఇప్పుడు ఈ తక్కువ ఉన్న ప్లేసులు ఆడడం అంటే చాలా కష్టం ఉంటుంది.
నిజమేనా ఇది? నిజమేనా?
అందుకే నేనైతే ఇలా సెట్ చేశాను. మీకు టాలెంట్ ఉందా లేదా అనేది ఈ మ్యాచ్లో మీకు తెలుస్తుంది, ఎవరికి టాలెంట్ ఉందా అనేది. ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ మరి?
ఫస్ట్ ఎవరనే నేను ఇప్పుడు ఇక్కడ మన దగ్గర చెప్తాను. మనం ఇది ఎవరికి?
రింకుకి,
రింకు నీకు. తర్వాత ఇదెవరికి?
మమ్మీకి,
ఇది నీకు, గుర్తుంచుకోరి. తర్వాత ఇదెవరికి?
ఇదేనా నాకు?
నాకు,
మనకిది. ఇదెవరికి?
సాయనకి,
ఓకే. ఇది
విష్ణానికి.
ఓకే. లాస్ట్ నువ్వు ఇక 6 నెంబర్స్,
ఓకే.
నేను ఫస్ట్.
నువ్వు థర్డ్.
Ball.
Okay.
నేను సెకండ్.
లాస్ట్ బాల్ స్లోగా వేయాలి, ఎందుకంటే పెద్ద బాల్ కాబట్టి స్టెప్ వేయాలి అంతే.
స్టెప్ తినద్దా? ఎన్ని స్టెప్పులు తింటుంది?
ఓకేనా?
ఒకటే స్టెప్ తినాలి.
ఒకటే స్టెప్ తినాలి.
ఓకే.
ఓకే, గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. Cricket game, variety game.
Okay friends,
Okay, వెళ్దామా
వెళ్దాం.
ఓకే.
గ్రౌండ్లోకి? నీకు ఫస్ట్ బాల్ వస్తుంది.
First ball.
Okay, first ball నీ ఓవర్లో ఫస్ట్ బాల్. కొడతాడా ఏం చేస్తాడో చూద్దాం. కొట్టాడు. అరే రింక్ విష్ణు, వెరీ గుడ్ ఫీల్డింగ్, చాలా బాగా
ఓకే, చాలా బాగా క్యాచ్ అయితే పడ్డాడు.
పాపం విష్ణుకి దెబ్బ తగిలించుకోడైనా క్యాచ్ పట్టాడు.
దెబ్బ తగిలించు ఆయన పట్టిండు.
చాలా
Very good. ఇప్పుడు second ball,
Vishnu 500 గెలిచాడు.
second ball
Second ball
out.
out.
Rink అయితే అవుట్ అయ్యాడు. నెక్స్ట్ సెకండ్
నేను అవుట్ అయినా.
నెక్స్ట్ నేనే.
నువ్వే.
ఇప్పుడు ఫీల్డింగ్ చేయాలి.
ఓకే, ఇప్పుడైతే రజిత బ్యాటింగ్ పట్టింది.
Okay.
Okay, first ball,
Third ball కుమారానా నీది?
first ball.
ఇప్పుడు manu batting.
నీ గోడకు తాగితే ఫోర్ కదా.
4.
First over first ball.
Manu ఘోరంగా పట్టింది మమ్మీ.
ఏమో
మమ్మీ ఘోరంగా పట్టింది క్యాచ్.
ఫోర్త్ ఎవరు?
Fourth Sai, fourth Sai.
Fourth Sai. ఇప్పుడు బౌలింగ్ ఎవరు వేస్తారు?
మనమే.
నువ్వేస్తావా?
Okay.
First ball.
Sai first ball.
ఒక బాల్.
కానీ మీరు ఎక్కువ బాల్ అయితే ఆడలేకపోతున్నారు.
Second ball.
నాదైతే 4 పోయింది, 4 రన్నులు.
సాయి అయితే ఒక్కడు 4 కొట్టాడు. ఎవరెవరైతే ఇంతవరకు చూడండి,
థర్డ్ బాల్. థర్డ్ బాల్ అయిపోయింది. ఫోర్త్ బాల్ సాయి అయితే ఎక్కువ బాల్ అయితే ఆడాడు. ఆగో 4 4 4 పోయింది.
4 Four ball.
Not out, not out. అక్కడ తాకింది కదా, గోడ తాకింది కదా, 2 సార్లు తాకింది. 4.
4 12 runs.
Last ball.
Okay, last ball.
Last ball.
Okay.
Last ball miss అయిపోయింది.
ఆడాడు సాయి అయితే.
నెక్స్ట్ ఎవరు? విష్ణు. ఓకే
ఓకే, ఇప్పుడు విష్ణు బ్యాటింగ్, నేనే బౌలింగ్.
4.
4.
విష్ణు 4.
గోడ తాకింది.
4. బాల్ అయితే అక్కడ పడ్డది.
ఓకే, సెకండ్ బాల్ విష్ణుకైతే.
అరే 4.
4. పట్టడానికి కొడతాను. నువ్వు ఇక్కడ రా సాయి, నువ్వు ఇక్కడ రా. ఆయన పట్టడానికి కొడతాను. అక్కడికి వస్తా, అక్కడికి పో. నువ్వు అటు నువ్వు అటు అని అటు కొడతాను నువ్వు.
సాయి నువ్వు అక్కడికి పో.
సరే.
Third ball. Okay, third ball అయితే అయిపోయింది. విష్ణు అయితే ఇప్పుడు 8 రన్స్ వేసావా విష్ణు? 8 runs Vishnu. Fourth ball. ఓ 4. Kumar అయితే ఆగబెట్టాలి. 4 వెళ్ళిపోయింది. Fifth ball. Fifth ball. ఓ 4.
విష్ణుని last ball, last ball out అయ్యాడు.
14, 16,
12, 4 రన్నులు, 4 ఫోర్లు,
నీ 12 రన్స్, 16.
4 ఫోర్లు, 16.
ఓకే,
16 ఫోర్లు.
ఓకే, విష్ణు అయితే లీడ్ లో ఉన్నాడు ఇప్పుడు.
విష్ణు అయితే 16 రన్స్ అయ్యాయి. ఇప్పుడు కుమార్ లాస్ట్ బ్యాటింగ్. ఓకే, ఇప్పుడు ఫస్ట్ బాల్
ఒకటే బాల్కు అయ్యో అయ్యో అయ్యో
ఘోరమైన అవుట్ అయ్యాడు.
కుమార్ అయితే చాలా ఎగ్జైట్ అయ్యాడు. నేను వాళ్ళిద్దరి కంటే ఎక్కువ కొట్టి 500 గెలుచుకోవద్దా అని, కాకపోతే మొత్తానికే కొట్టకుండా అవుట్ అయ్యాడు.
అయ్యో, ఒకటే బాల్కి అయితే అవుట్ అయ్యాను.
ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు కదా. ఈ పెద్ద బాల్ ఇలా వేసి కొడితే క్యాచీలు అయితే ఈజీగా వస్తున్నాయి.
చాలా ఎగ్జైటింగ్ గా ఉంది.
తొందర తొందర అవుట్ అయ్యారు. ఒక విష్ణు మాత్రం ఎంత కొట్టినావు?
16
16 రన్స్ కొట్టాడు.
16 runs, Sai 12
Sai
12.
runs.
12 runs కొట్టాడు.
చూడండి, మేమందరం అయితే ఓడిపోయాం.
సరే, ఇప్పటి వరకు అయితే లీడులో విష్ణున్నాడు. మేము ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు తొందర మ్యాచ్ అయిపోయింది కాబట్టి ఈ మ్యాచ్ని కంటిన్యూ చేస్తున్నాం. మళ్ళీ మనిషికి ఒక ఓవరు, లాస్ట్ నుంచి బ్యాటింగ్ మళ్ళీ కుమార్ నుంచి మొదలుకొని మళ్ళీ ఇటు వెనకాలకు
ఈసారి బౌలింగ్ నేను చేస్తా ఫస్ట్.
నువ్వు కాదు అంటే నేను ఫస్ట్ ఎవరు?
వస్తారు. ఇప్పుడు నెంబర్లు వేయం, మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓవరు. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఎట్లా అనిపించింది మీకు ఫస్ట్ ఈ బాల్ తోటి ఆడితే?
చాలా బాగా అనిపించింది.
ఇంకా ఆడాలనిపిస్తుంది ఆడిన కొద్ది.
కానీ ఈ బాల్ తోటి బ్యాట్కి అయితే ఈజీగా తాకుతుంది మంచిగా కొడితే కదా.
అవును.
నాకు కూడా ఆడాలని ఉంది, తర్వాత ఆడదాం. ఇప్పుడైతే మ్యాచ్ కంటిన్యూ చేద్దాం రండి. ఇప్పుడైతే రింకు బౌలింగ్ వేస్తున్నాడు.
రెడీగా ఉండు కుమార్ అన్న.
ఫస్ట్ బాల్ అయ్యి రింకు. కుమార్ అయితే బ్యాటింగ్ పెట్టాడు, కొట్టాడు కానీ అరే 4 పోయింది.
4 4
విష్ణు గుడ్ ఫీల్డింగ్ అయ్యి.
గుడ్ ఫీలింగ్ చేయాలి మంచిగా, గుడ్ ఫీలింగ్ చేయాలి.
Rinku second ball
Second ball 4,
4,
2 ఫోర్లు,
2 ఫోర్లు.
8 రన్స్.
నీళ్ళలోకి వస్తున్నాడు కుమార్ ఇప్పుడిప్పుడే.
Third ball
4
4, fourth ball
4,
4. Vishnu
4 ఫోర్లు,
fielding మంచి.
Vishnu కూడా దాటేసిండు, విష్ణు కూడా కుమార్ దాటేసిండు. మొత్తానికైతే వాళ్ళిద్దరు టైఅప్ అయ్యారు. చూద్దాం ఇంకా కొడతాడు.
మళ్ళీ 4.
5 ఫోర్లు,
దాటేసిండు కుమార్ అయితే,
ఇంతకుముందు డక్ అవుట్ అయింది కానీ ఇప్పుడైతే మొత్తం 4లో కొడతాడు.
యా 5 ఫోర్లు,
తన ప్రతాపం చూపెడతాడు కుమార్.
4 6 ఫోర్లు, ఓవర్లో 6 ఫోర్లు,
4, 6 బాళ్ళకి 6 ఫోర్లు కొట్టాడు.
6 బార్లకు 6 ఫోర్లు.
స్కోర్ ఎంత?
ఇప్పుడైతే విష్ణు బ్యాటింగ్.
4 × 6 ఎంత?
బౌలింగ్ నాది, దీనివల్ల బ్యాట్ అవుతుంది చెప్పింది అప్పుడే.
24. 24 నీది.
ఇప్పుడు Kumar bowling, Vishnu batting.
First ball
First ball
out
out అవు. 4 పోకుండా కూడా ఆపారు. Good fielding Mandeep. Second ball 4, 4 పోయింది.
4
20
20 runs.
Third ball
Third ball
4.
4
not 4, not 4. ఏడ తాకింది?
4 తాకింది తాకింది
కూడా తాగింది,
తాకిందా?
తాకింది.
తాగింది.
ఓకే.
5 ఫోర్లు, 5 6 6
24.
4 ఆరు. నిన్ను దాటేసిండు, కుమార్ను కూడా దాటేసిండు.
నాలుగో బాల్.
4. సెకండ్ మ్యాచ్లో అందరూ తెలివికి వచ్చిర్రు, మెల్లంగా గోడకు తాకిస్తారు, 4 కొట్టుకుంటారు. ఏయ్.
మరి ఎట్లుంటది? 4.
4. ఎన్ని ఫోర్లు నీ విష్ణు మొత్తం ఆ మ్యాచ్లో ఇవి అన్నీ?
8 8 4 ఫోర్లు ఈ మ్యాచ్.
8 into 4 ఎంత?
లాభాలు లేదు ఆ మ్యాచ్ ఈ మ్యాచ్ లో.
ఏయ్. లాస్ట్ బాల్ విష్ణు నీకు.
Last ball 4.
4.
మ్యాచ్ 5 ఫోర్లు, ఈ మ్యాచ్ 20, ఆ మ్యాచ్ లో 16, 36 మొత్తం. 36 పో.
ఇప్పుడు విష్ణు నువ్వా bowling? First ball.
First ball.
పట్టకు manu
4 4 పో. నేను పడతా last ball.
Second ball.
ఇట్లా ముట్టుకోవద్దని అంతే పోతుంది.
4.
అంతే దానికి డబుల్ అని కొట్టేవారు.
Second ball, second 4. Third ball Vishnu.
Third ball.
Out.
3 ఫోర్లు.
3 ఫోర్లు.
ఓకే, ఫోర్త్ బాలా? Fourth ball. అబ్బా, 4 ఫోర్లు.
మొత్తం ఫోర్లే కొడతారు కదా ఇక.
4 ఫోర్లు.
ఉడుకుడు మాత్రం అయితే
8 5 ఫోర్లు.
5 ఫోర్లు. Last ball.
6 4 పోతుందా?
4.
6 ఫోర్లు పెన మ్యాచ్ లో 12.
ఇప్పుడు ఎవరు మానా బ్యాటింగ్?
24 36.
36. 36 టై.
Manu first ball.
First ball.
ఓ miss అయిపోయింది.
Made in made in.
ఒక్క బాల్ మిస్ అయింది manu.
ఒక బాల్ మిస్ అయిపోయినావు.
Second ball.
ఇక బాల్ మిస్ అయిందంటే ఓడిపోయినట్టే ఇక, అన్ని రన్స్ కావు. 4.
Third ball Manu.
Third ball. 4.
4.
4. Fourth ball.
4.
Fifth ball.
Fifth ball.
Fifth ball.
4.
4.
లా బాల్.
లా బాల్.
4.
4 ఫోర్లు.
ఎన్ని ఫోర్లు అయినాయి? ఎన్ని?
8 రన్స్.
నేను
మాను 2 4 2 4 నువ్వు. 1 4.
4.
Start start ball wide.
Third ball,
ఇక దింపకే.
second ball,
ఒక 4 పోయింది నీది. ఇప్పుడు second ball not 4 not 4 not 4.
third ball,
వెనక కాడలేదు.
third ball.
నేనేం కొట్టకుండా ఏడవ.
4. అబ్బో ఫామ్లోకి వచ్చింది.
2 ఫోర్లు.
మమ్మీ 4 ఎట్లా కొడుతుంది మనం. ఫోర్త్ బాల్ ఆగో. Out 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 out.
Out.
మొత్తానికైతే నన్ను మళ్ళీ కూడా తొందరనే అవుట్ చేసి వీళ్ళిద్దరు.
నువ్వు రింకు
ఇప్పుడు రింకు బ్యాటింగ్. ఇప్పుడు నెక్స్ట్ బౌలింగ్ ఎవరు వేస్తారు?
అమ్మమ్మ అమ్మమ్మ అందరికి వచ్చినట్టే అమ్మమ్మ.
Okay
Last batting Rinku.
Rinku మళ్ళా 1 బాల్ కావటా 2 బాల్ కా?
అరే బొత్తు ఊపుతాను, ఎట్లా కొడితే చూడాలి మరి.
1 ball కే.
రింకు రెడీనా?
రెడీ.
First ball
out. అరే
no runs. First ball కొట్టారు కానీ నో రన్స్ వచ్చినాయి.
కొంచెం అయితే అవుట్ అవుట్. Second ball out. అరే Sai Sai
గిల్లా గిట్లా గీదా గుద్దుకోవే.
అది మీది వరకు ఇట్లా పట్టే వరకు
third ball
Third ball. Third ball.
కొట్టను.
out out. Rinku
Out.
అందరు అవుట్ అయ్యారా?
అందరం అవుట్ అయ్యాం. మొత్తానికైతే ఆట సక్సెస్ అయింది.
Ball నాకు సపోర్ట్.
ఓకే ఫ్రెండ్, చూడండి మేమైతే మ్యాచ్ అయితే చాలా ఎంజాయ్ చేసాము.
నేనైతే మస్తు చేసిన.
ఇందులో అయితే స్కోరు సాయిని ఎంత?
స్కోర్ అయితే సాయి వచ్చేసి 36, విష్ణు వచ్చేసి
నాయి 36
36.
36, నాది వచ్చేసి 24, మనది వచ్చేసి 12, మనది వచ్చేసి 16, 8, రింకు
ఇద్దరు టై అయ్యారు. నాయి 8
0
అయితే ఏం లేదు 0.
ఓకే, అంటే ఈ మ్యాచ్లో విష్ణు సాయి సేమ్ స్కోర్ అయింది.
సేమ్ అయ్యారు ఇద్దరు.
చూడండి ఇప్పుడైతే వీళ్ళిద్దరైతే 50-50
ఆ 500 వాళ్ళిద్దరికి ఇచ్చేసే ఇక
50 50 250 250 ఇద్దరు
250 250.
అట్టి 50?
తీసుకుంటారు.
తీసుకో తీసుకో.
ఇద్దరు కలిసి చెరసాగం దింపుకొని తీసుకోరి,
250 250 తీసుకోండి.
అయ్యో వెళ్ళి మళ్ళా. ఓకే, నాకే ఈయనకి అద్దాట
పట్టుకోండి.
నాకు
మొత్తం ఖర్చు పెట్టుకుంటాడు, నేనే తీసుకుంటా.
ఇద్దరు పట్టుకోరి.
Okay right.
లేదు లేదు, విష్ణుకు సాయికి కలిపి ఇచ్చాము.
ఓకే పట్టుకో విషయాన్ని.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి మాత్రం.
మర్చిపోకండి.